ఎక్కువగా దేని గురించి ముందే ఆలోచన చేయకూడదండి. ఎందుకు ఇప్పుడు ఇలా చెప్తున్నానంటే మా దివ్యమ్మ కోసం ఈ అన్నదానం అయితే చేపించాము. న్యూ ఇయర్ తర్వాత అమ్మ తిరుపతికి వస్తానని చెప్పిందండి. అందుకే అమ్మకి తెలియకుండా అమ్మ వచ్చిన తర్వాత సడన్ గా చెప్పి అమ్మ చేతులతో అందరికీ అన్నదానం చేద్దాం అనుకున్నా. కానీ అంతా రివర్స్ అయితే అయిపోయింది. ఈ అన్నదానం అనేది జనవరి ఫస్ట్ రోజే జరగాలండి. కానీ నాకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల పోస్ట్ పోన్ అయితే అయ్యింది. కానీ అమ్మ కోసం ఏ పని చేయాలనుకున్నప్పుడు ఎంత కష్టాన్నైనా పక్కన అయితే పెట్టేయాలి. అందుకే వెంటనే వెళ్ళి అమ్మ కోసం అన్నదానం అయితే జరిపించేశాము. కొద్దిగా బాధ అయితే అనిపించిందండి. అమ్మకి హెల్త్ బాగోలేదు కదా, అమ్మ చేతితో అన్నదానం చేసుంటే బాగుండు అనిపించింది. పేరుకే పెద్ద సొంత అక్కని కానీ అమ్మ లాంటిదండి. అందుకే ఎక్కువగా అక్క అనే కంటే అమ్మనే పిలుస్తానండి మా దివ్యమ్మని. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. అమ్మతో ఎక్కువగా సమయం గడపాలని, అమ్మతోనే ఎక్కువగా ఉండాలనిపిస్తుంది. కానీ అన్నీ మనం అనుకున్నట్టు కుదరవు కదండి. అందుకే అమ్మ గుర్తొచ్చిన ప్రతి నిమిషము అమ్మని మనసులో అయితే తలుచుకుంటాను. తలుచుకుంటే చాలండి నా పక్కనే ఉంటుంది మా అమ్మ. దేవుడు మనుషులతో ఎలా ఆడుకుంటాడంటే ఎక్కువగా ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళని చాలా దూరంగా అయితే పెడతాడండి. అందుకే ఇలా బయట వెళ్ళినప్పుడు అమ్మనైతే మనసులో అయితే తలుచుకుంటాను. అమ్మ కూడా నాతో పాటు వచ్చినట్టు నాకు ఫీల్ అయితే ఉంటుందండి. అందుకే బయటికి వెళ్ళినప్పుడు కూడా అమ్మని మనసులో అయితే తలుచుకుంటాను. బహుశా దీన్నే అంటారేమో తల్లి మీద ఉండే పిచ్చి ప్రేమని. నిజంగా ఎవరినైనా ప్రేమిస్తే చాలండి పిచ్చోళ్ళు అయితే అయిపోతారు. ఇది పక్కా నిజమండి. మీరు కూడా మా దివ్యమ్మ ఆరోగ్యం బాగుండాలని పేరైతే చేయండి ప్లీజ్ అండి. మీరు కూడా మీకు ఇష్టమైన వాళ్ళు పక్కన లేరని బాధపడకండి. నాలాగా మనసులో అయితే తలుచుకోండి. గట్టిగా మనసులో తలుచుకున్నారంటే మన పక్కనే వాళ్ళు ఉన్నట్టు ఉంటుంది, ఏ లోటు ఉండదండి. ఇది అయితే ఒకసారి ట్రై అయితే చేయండి, చాలా బాగా వర్క్ అయితే అవుతుంది. అన్నదానం అయితే చాలా బాగా జరిగిందండి. ప్రతి ఒక్కరు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము డెబ్బై మందికి అయితే అన్నదానం అయితే చేసాము. ప్రతి ఒక్కరికి వడ్డించి అన్నదానం తర్వాత ఆకులు అయితే వెత్తేసాను. అన్నదానం తర్వాత పంతులు గారు అయితే అస్సలు ఒప్పుకోలేదండి. బాబు భోజనం చేసే వెళ్ళాలని చెప్పారు. ఇంకా కూర్చొని భోజనం అయితే చేసాము. వంటలు కూడా చాలా బాగా చేశారండి. ఇంకా భోజనం చేసి పూజారి గారికి దక్షిణ ఇచ్చి గోవిందరాజ స్వామి వారిని దర్శనం అయితే చేసుకున్నాము. సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే గోవిందరాజ స్వామి వారికి ముత్యాలతో అలంకరణ అయితే చేస్తారు. అందుకే స్వామివారిని దర్శనం చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. మా అమ్మ కోసం చేసిన అన్నదానం ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేయండి.